Sullurpeta నియోజకవర్గం అసెంబ్లీ స్థానం నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కిలివేటి సంజీవయ్య గెలుపు కోసం ఆయన కుమార్తె కిలివేటి సౌజన్య ప్రచారం మొదలుపెట్టారు. నాన్న గెలుపు కోసం నేను అంటూ ఆమె ఓటర్ల వద్దకు వెళ్లి ఫ్యాను గుర్తుకు ఓటు వేయాలంటూ, నాన్నను గెలిపించాలంటూ కోరుతున్నారు. పట్టణంలోని బాబూజీ కాలనీలో కిలివేటి సౌజన్య ప్రచారం చేస్తున్న సమయంలో ఆమెకు మహిళలు స్వచ్ఛందంగా స్వాగతాలు పలికారు. సౌజన్యతో పాటు మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి, పట్టణ వైసీపీ అధ్యక్షుడు Kalathur Sekhar Reddy, municipal vice chairman Poluru Padma, అలాగే కౌన్సిలర్లు పముజుల విజయలక్ష్మి, శరత్ గౌడ్, అలాగే నేతలు కన్నంబాకం మునుస్వామి, అరుణకుమారి, అమరావతి, పాలా మురళి, ఇతర వైసీపీ నేతలు, కార్యకర్తలు ప్రచారంలో పాల్గొన్నారు.
Thank you. సీఎం అవుతారు. ఫ్యాన్ గుర్తు ఫ్యాన్ గుర్తు ఓటు రెండు ఓట్లు రెండు ఫ్యాన్కి మా నాన్నగారు జగనన్న సీఎం.
యానా సార్ పోయిరాం నేరుగా పోయి.
మీరు రారా?
వస్తున్నాం వస్తున్నాం. ఏం కావాలమ్మా?
మా అందరూ ఎడ ఉన్నారా? ఈ తాళాలు ఎవరు చూడండి, తాళాలు ఎవరు పాడేస్తున్నారు వాళ్ళు.
పెట్టు అది రా.
భారతమ్మ, నీ కొడుకు కూడా కోడలు కూడా పిలిపించి ఓటు వేయించు. రెండు రెండు ఓట్లు
అందరికీ చెప్పి రెండు ఓట్లు ఫ్యాన్ కేయండి.
చెప్పా చెప్పా.
రెండు ఓట్లు ఫ్యాన్
అయ్యో.
ఓటేయండి.
ఏంటమ్మా?
ఏయ్.
ఫ్యాన్ గుర్తు.